ప్రజావాణికి పోటెత్తుతున్నారు జనం. అర్జీలు పట్టుకుని ప్రజాభవన్ దగ్గర బారులు తీరి ఉన్నారు ప్రజలు. ప్రజాభవన్ నుంచి పంజాగుట్ట వరకు ఈ భారీ క్యూ లైన్ కనిపిస్తోంది. క్యూ లైన్లతో పంజాగుట్టలో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. బాలానగర్, బేగంపేట్ రోడ్ లో వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. వారానికి రెండు రోజులు ప్రజావాణి కార్యక్రమం ఉండడంతో జనం పోటెత్తుతున్నారు. వంద మంది కాదు, రెండు వందల మంది కాదు, వేలాది మంది ప్రజలు ప్రజాభవన్ కి తరలి వస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి తరలి వస్తున్న జనంతో ప్రజాభవన్ పరిసరాలన్నీ కిక్కిరిసిపోయాయి. తమ సమస్యలు చెప్పుకోవడానికి తెల్లవారుజాము నుంచే బారులు తీరి ఉన్నారు ప్రజలు. దాంతో ప్రజాభవన్ దగ్గర మొదలు పెడితే పంజాగుట్ట వరకు ఈ క్యూ లైన్ కనిపిస్తోంది. మా కరెస్పాండెంట్ శ్రవణ్ కుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, చెప్పండి, భారీ సంఖ్యలో మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నారు.
పేపర్లు పైకి పట్టుకోండి,
ప్రజావాణికి ఫిర్యాదులు చేయడం కోసం ఎలాంటి ఫిర్యాదులతో వస్తూ ఉన్నారు జనం ఎక్కువ?
పైకి పట్టుకోండి. ప్రజావాణిలో తమ సమస్యలను చెప్పుకునేందుకు, తమ గోడు వినిపించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. వారంలో రెండు రోజులు మాత్రమే ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించు నిర్వహిస్తూ ఉండటంతో ప్రజల తాకిడి, సమస్యలతో వచ్చే వాళ్ళ తాకిడి పెరుగుతుంది. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ పేపర్లను చూపిస్తూ వాళ్ళు ఏ ఏ సమస్యలతో వస్తున్నా అవన్నీ కూడా ప్రత్యక్షంగా చెప్పుకుంటున్నారు. గతంలో రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటోలు, సమస్య డైరెక్ట్గా రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడిన సమస్యలకు సంబంధించిన ఫోటోలు చూపిస్తూ వాళ్ళు ఇక్కడికి వస్తూ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, చూడొచ్చు. రేవంత్ రెడ్డిని గతంలో కలిశారు, వీళ్ళ సమస్యల గురించి చెప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి రాగానే మీ సమస్యలు పరిష్కరిస్తామని మాటిచ్చారు. కాబట్టి ఈ ఫోటోలను జిరాక్స్లు చూపిస్తూ వీటిని సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ఇక్కడికి వందల వేల సంఖ్యలో ఇక్కడికి బాధితులు వస్తున్నారు. మినిస్టర్లకు సంబంధించిన సంబంధితులు ఈ గతంలో కాంగ్రెస్ పార్టీని కలిసి, కాంగ్రెస్ అధికారులను కలిసి, కాంగ్రెస్ లో ఉన్న ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను కలిసిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన ప్రతి వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇక్కడికి ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి తమ సమస్యను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూడొచ్చు, పూర్తిగా ట్రాఫిక్ జామ్ చూడొచ్చు. ఇదంతా కూడా ఇదే పంజాగుట్ట ఏరియా నుంచి ఇక్కడ వరకు పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సమస్యను మనం ఇప్పుడు చూస్తున్న పోలీసులు కూడా ఇక్కడ దీన్ని వచ్చే ఈ మేనేజ్ చేయలేని పడుతుంది. కావాల్సిన ఏర్పాట్లు, వికలాంగులకు ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాట్లు అవి ఇవన్నీ చేశారు. అయినప్పటికీ కూడా వస్తున్న తాకిడితో కూడా ఏమాత్రం కూడా సదుపాయాలు సరిపోని పరిస్థితి. కొంతమంది రియల్ ఎస్టేట్ సమస్యలతో, కొంతమంది కబ్జాలతో, కొంతమంది ధరణి సమస్యలతో, మరికొంతమంది మాజీ ఉద్యోగులు, లేదా ప్రభుత్వంలో కాంట్రాక్ట్ లెక్టర్ వాళ్ళు, వీళ్ళందరూ రకాల సమస్యలు వెంటనే తమ సమస్యలను ఒకసారి
మనం చూస్తున్నాం ఎంత మంది పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని ప్రజావాణిలో తమ సమస్యలు విన్నవించుకోవడానికి వస్తూ ఉన్నారు, వినతులు సమర్పించడానికి వస్తూ ఉన్నారు. పోటెత్తుతున్నారు జనం. అర్జీలు పట్టుకుని ప్రజాభవన్ దగ్గర బారులు తీరి ఉన్నారు ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ప్రజల్లో తిరిగిన సందర్భంలో రేవంత్ రెడ్డితో అనేక మంది తమ సమస్యలు చెప్పుకున్నారు. తమ ప్రభుత్వం వస్తే వెంటనే ఆ సమస్యలు పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి తమకు హామీ ఇచ్చారని ఆ ఫోటోగ్రాఫ్స్ తో సహా అక్కడికి వస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, ప్రజాభవన్ నుంచి పంజాగుట్ట వరకు ఈ క్యూ లైన్ కనిపిస్తోంది.